అన్నగారు, ఇలాగ మీరు బడి చదువుల పండగ అన్నారు.
అమ్మా. అవును,
ఇంకో పాట అంటే బడిలోన ఆట ఉందిరా అనేది చాలా వరకు విన్నాము.
అవునమ్మా,
సో ఒకటి కమ్మనైనది ఏదో పాట అన్నారు.
అవునమ్మా.
సో అది బాగా అనిపించింది. ఒకసారి మీరు పాడితే ఇంకా బాగుంటదేమో అని.
కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వుల్లో యమ్మో పిల్లలు, పల్లెకే ఆ వెలుగునిచ్చే దీపాలో యమ్మో పిల్ల, కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వుల్లో యమ్మో పిల్ల, పల్లెకే ఆ వెలుగునిచ్చే దీపాలో యమ్మో పిల్ల, అయినోళ్ళ అండలేక కన్న వాళ్ళ కాపులేక, అయినోళ్ళ అండలేక కన్న వాళ్ళ కాపులేక, బతుకు తెరువు బటాలై ఒరుగుతున్నారు పిల్లలు, పల్లెకే ఆ వెలుగునిచ్చే దీపాలో యమ్మో పిల్ల, కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వుల్లో యమ్మో పిల్ల, పల్లెకే ఆ వెలుగునిచ్చే దీపాలో యమ్మో పిల్ల, బుడి బుడి అడుగులేసి బడి చదువులు చదవమంటే, బుడి బుడి అడుగులేసి బడి చదువు బలవమంటే, పట్టె చేత బట్టి తట్టాలయ్యిండ్రో పిల్లలు, పాలమూరులో వలసాలల్లి బ్రతుకుతున్నారు పిల్లలు, కొమ్మకే తెల్ల మల్లె లాంటి పువ్వుల్లో యమ్మో పిల్లలు, పల్లెకే ఆ వెలుగునిచ్చే దీపాలో యమ్మో పిల్లలు.
సూపర్.
ఇలా మా పాలమూరు జిల్లాలో వలసలు ఎక్కువ వెళ్ళిపోయేవారమ్మా. అయితే తల్లిదండ్రులు వాళ్ళకి చదివించేటంత స్తోమత లేక గవర్నమెంట్ బళ్ళకు పంపించాలి పిల్లలు అంటే ఇంటికాడ ఎవరు చూసుకునేటోళ్ళు లేక తల్లిదండ్రుల పాటే తీసుకుపోయి మట్టి పనికి ఉప్పర్ పనికి అట్లా పోయి బతికే వాళ్ళు. వెనుకబడిన జిల్లా పాలమూరు జిల్లా లేబర్ జిల్లా అని ఒక 20 సంవత్సరాల కిందట ఉండేది. కాబట్టి ఆ 20 సంవత్సరాల కిందట ఉన్నటువంటి బతుకు తెరువులో ఇట్లా పిల్లల్ని దొరకపోయి చదువు లేకపోవడం వల్ల అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఎవరి పిల్లలు ఆ హోటల్లో పనిచేసినా కానీ, పానీపూరి బండి దగ్గర పనిచేసినా కానీ, ఇంకెక్కడ పనిచేసినా చిత్తు కాగితాలు ఏరే పిల్లలు, ఇట్లాంటి పిల్లలందరినీ తీసుకెళ్ళి స్కూల్లో వేసిన దాంట్లో నేను ఒకరిని. కాబట్టి నేను కూడా చిత్తు కాగితాలు వేరాను. నేను అట్లే ఎవరైనా ఇట్లే కాలువలో పొంటి, గట్ర డ్రైనేజ్ కాలువలో పొంటి చిత్తు కాగితాలు అట్లాంటివి తీసేస్తే, అట్లాంటివి తాగి పడేసిన సీసాలు కానీ అవన్నీ తీసుకుపోయి నేను రూపాయి రూపాయి అమ్మేవాడిని. మా మదర్ చాలా కష్టపడింది, చిన్నప్పుడే ఫాదర్ చనిపోయాడు. కాబట్టి అట్లా ఆ విధంగా తీసుకుపోయి నన్ను హాస్టల్లో వేసిన దానిలో ముక్తార్ సార్ అని ఉండేది, ఆయన నా గురువు. ఆయన ఇట్లా పిల్లల్ని నేను కాగితాలు ఏరుతుంటే పట్టుకపోయి తీసుకుపోయి స్కూల్లో జాయిన్ చేపించి మీకు బట్టలు ఇస్తాము, మీకు బియ్యం ఇస్తాము, 3 కేజీల బియ్యం ఇస్తుండ్రు అప్పుడు నాకు గుర్తుంది.
ఓకే.
ఒక చిన్న లోటతోన కొలిచి కిలో కిలో అట్లా నెలకు 3 కేజీల బియ్యం ఇచ్చేవాళ్ళు, బట్టలు ఇచ్చేవాళ్ళు, ఫ్రీగా బుక్స్ ఇచ్చేవాళ్ళు. అట్లా తీసుకుపోయి హాస్టల్లో జాయిన్ చేస్తే ఆ సమయంలో నాకు ఫుడ్కే చాలా కష్టమయ్యేది ఇంట్లో. మా అమ్మ వాళ్ళ పరిస్థితి అట్లా ఉండేది కాబట్టి ఆ సమయంలో హాస్టల్ వేసినందుకు నా గురువు అయినటువంటి ముక్తార్ సార్ గారు నిజంగా ఆయన ఎక్కడున్నా చల్లగా ఉండాలని కోరుకుంటున్నా. నేను చదువుకున్నాను అంటే కేవలం ముక్తార్ సార్ దయ వల్లనే చదువుకున్నాను కాబట్టి ఆ చదువుల పండుగ అనేది రాకపోతే నిజంగా నేను స్కూల్కి చదువుకోలేకపోయేవాడిని అనిపిస్తుంది నాకు.
అవును, నిజంగా అప్పుడు చదువుల పండుగ చాలా మంది పిల్లల్ని బయటకు తీసుకురావడం జరిగింది. బోనాలని, ప్రోగ్రామ్స్ అని బాగా చేసేది అప్పుడు.
అవునమ్మా, అవునమ్మా,
నిజంగా ఆ ప్రభుత్వం అప్పుడు చాలా బాగా చేసింది.
నిజమ్మా.
సో అన్న, ఇప్పుడు మన అమ్మ గురించి చెప్పారు.
అమ్మా
సో అదే విధంగా కుటుంబ నేపథ్యం కొంచెం చెప్పండి మనకు.
అమ్మ ఏం లేదు, అయితే మా ఫాదర్ చిన్నప్పుడే చనిపోయాడు. మా నాన్న ఐస్ క్రీమ్ సైకిల్ మీద ఐస్ క్రీమ్ పెట్టుకొని పల్లెల పొంటి పోయేవాడు. అప్పుడు ఐస్ క్రీమ్లు ఎట్లా ఉండేవి అంటే ఐస్ గడ్డ మాత్రమే ఉండేది, కట్టె ఉండేది, చిన్న పుల్ల పెట్టి ఐస్ గడ్డ ఉండేది, కలర్ కలర్ ఉండేది, పాల ఐస్ అని చెప్పి తెల్లగా ఉండేది. ఆ ఐస్ క్రీమ్ బాటిల్ అవి వేసుకొని పల్లెల పొంటి పోయి అమ్మేవాళ్ళు. సీసాలకు కానీ పాత ఇనుప సామాను, ఇరిగిపోయిన చైర్స్, దానిలకి దీనిలకి ఇట్లా ఐస్ క్రీమ్ ఇచ్చేవాడు. అట్లా తీసుకుపోయి కనీసం ఒక 20 కిలోమీటర్ల దూరం పోయి తొక్కుకుంటా సైకిల్ తీసుకొని పోయి మళ్ళీ తొక్కుకుంటా వచ్చే పరిస్థితి. అట్లా కష్టపడి చదువు మా నాయన చదివించుకుంటూ మమ్మల్ని పోషించడం కోసం చాలా కష్టపడాడు. దురదృష్టవశాత్తు నేను చిన్నగా ఉండగానే 8th class వరకు మా నాన్న 8th క్లాస్లోనే చనిపోయిండు. కాబట్టి దాని తర్వాత మా జీవనోపాధి మొత్తం మా అమ్మ చూసుకున్నది. ఆమె కూడా చాలా కష్టపడేది. మా అమ్మ అద్దాలు, దువ్వెనలు, కూర డబ్బులు, కాంటాలు అని చెప్పి, రిబ్బన్లు అని చెప్పి అట్లా ప్రతిదీ తాళాలు అట్లాంటివన్నీ అమ్మేది మా అమ్మ. పూసలు అమ్మేది. కాబట్టి పల్లెల పొంటి పోయి అట్లా ఆ విధంగా నెత్తి మీద పెట్టె పెట్టుకొని, ఆ పెట్టె పైన ఒక గంప పెట్టుకొని, ఆ గంప పైన ఒక సిక్కెం అనేది ఒకటి దారాల టైప్ ఉంటది, అట్లా పెట్టుకొని దానిలో వేసుకొని టిఫిన్ బాక్సులు అవి ఇవి తీసుకొని పోయి పల్లెల పొంటి అమ్మేది.
అవును, గంప పెట్టుకొని వచ్చేది. అవును,
ఇట్లా అమ్ముతూ వచ్చిన డబ్బులతోన మమ్మల్ని చదివించుకుంటూ గవర్నమెంట్ హాస్టల్ వేసినా పర్లేదు, మాకు వచ్చినప్పుడు సమ్మర్లో వచ్చినప్పుడు ఆ సండే సండే వచ్చి చూసిపోయేది మమ్మల్ని. అట్లా ఆ విధంగా కొనసాగుతూ చాలా కష్టపడింది. నిజంగా మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ లేకపోతే మా పరిస్థితి ఇంకెట్లా ఉండేదో కానీ మా అమ్మ చాలా కష్టపడి మమ్మల్ని పెంచింది.
నిజంగా.
మాది పెద్ద కుటుంబము, 8 మంది కుటుంబము. మా ముగ్గురు, ఇద్దరు అన్నోళ్ళు ఉంటారు, ఒక తమ్ముడు ఉంటాడు, ముగ్గురు అక్కోళ్ళు ఉంటారు, ఒక చెల్లెలు ఉంటది.
అమ్మా.
అట్లా 8 మంది పెద్ద కుటుంబం మాది. మా అమ్మ మా నాయనతో 10 మంది. కాబట్టి అంతమందిని సాకడం చాలా ఇబ్బంది.
బాబా.
అప్పట్లో ఈ ఆపరేషన్ల వల్ల ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి వాళ్ళ జీవనోపాధి అట్లా గడిచింది. కాబట్టి ఈ రోజు ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని సాకడానికి వామ్మో తలకాయ అవుతుంది.
నానా తంటాలు అవుతున్నాయి హాస్టల్లో పడేసి.
అట్లా అంటే ఇప్పుడు ఈ రోజు ఈ ఫెసిలిటీ ఉంది, ఇంత టెక్నాలజీ ఉంది, వాళ్ళకి ఏం తెలుసు చదివిపియాలని. ఈ చదువుల పండుగ అనేది రాకపోతే నిజంగా కూడా మాకు చదువు అనేది చదువు అనేది తెలియదు.
చాలా మంది అవును, తెలియకపో.
కాబట్టి పూరు గుడిసె ఉండేది మాకు. ఈ రోజు ఈ ఊర్లో ఉంటే రేపు ఇంకో ఆ ఊర్లోనో, ఎల్లుండి ఇంకో ఆ ఊర్లో, సంచార జాతులు మావన్నీ.
ఓకే.
కాబట్టి ఆ సంచార జాతులు ఒక ఆధార్ కార్డు ప్రూఫ్ తెలియదు వాళ్ళకి, ఏవి తెలియదు. కొంచెం మేము చదువుకున్నాం కాబట్టి ఈ రోజు ఇట్లే ఉన్నాం కాబట్టి, ఇంకా చదువు లేని వాళ్ళు అట్లే నివసిస్తున్నారు ఇంకా పల్లెల పొంటి చాలా మంది.
ఏం చదువుకున్నారన్న?
అమ్మ నేను డిగ్రీ చదివిన, డిగ్రీ వరకు చదివిన తర్వాత నేను ఇంకా ఉద్యమం సమయంలో అట్లా పోయిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత ఇంకా సాయి చందన వాళ్ళు వెనుక పోయిన తర్వాత 2014 వరకు చేసిన తర్వాత 14 తర్వాత 15లో మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను నా బిజినెస్ చేసుకుంటూ అట్లా కొనసాగించానమ్మా.
సో అన్న, నాన్న చనిపోయారన్నారు, అమ్మ మీకోసం చాలా కష్టపడింది.
అమ్మ చాలా అమ్మా.
సో అటువంటి మాతృమూర్తి కోసం మీ నోట ఒక పాట.
అమ్మ ఖచ్చితంగా మా అమ్మ కోసము నేను రాసిన పాట, నేను పాడినటువంటి పాట మా అమ్మ కోసం నేను పాడాను.
అమ్మ కోసం పాట రాసిస్తారు.
నీ నెత్తిన సుట్టా బట్ట, దానిపైన పూసల తట్ట, సంక జోలెల సంటి బిడ్డ, ఎర్రటెండల ఎక్కడి గోస. నీ నెత్తిన సుట్టా బట్ట, దానిపైన పూసల తట్ట, సంక జోలెల సంటి బిడ్డ, ఎర్రటెండల ఎక్కడి గోస. అమ్మ కళ్ళకు లేవే చెప్పులు, మమ్ము కాపాడుకోనికే తిప్పలు. అమ్మ కళ్ళకు లేవే చెప్పులు, మమ్ము కాపాడుకోనికే తిప్పలు. అమ్మా నీ రుణం ఎట్లా తీరునే, కంటికి రెప్పల కాపాడుకున్నావు. అమ్మా నీకై వేచి ఉన్ననే, నా వంక ఓసారి చూసన్న పోవే. నీ నెత్తిన సుట్టా బట్ట, దానిపైన పూసల తట్ట, సంక జోలెల సంటి బిడ్డ, ఎర్రటెండల ఎక్కడి గోసా. మలమూత్రాలు నేను చేసిన అయ్య ఓపికతో ఉన్నావమ్మా, ఏడ్చిన ఊడ్చిన తుడ్చిన గాని ఓర్చుకొనున్నావమ్మా. అద్దాలు దువ్వెలమ్మి నీవు మము సాదుకున్నావమ్మా, కంటికి రెప్పల్లాగా నీవు నన్ను చూసుకున్నావమ్మా. నెత్తి మీద పెట్టె పెట్టుకొని నువ్వు ఊరూరా తిరిగావమ్మా, ఊరు వాడాలోన ఇచ్చిన బట్టలు మాకేసి మురిసావమ్మా. అమ్మా నీ రుణమెట్లా తీరునే, కంటికి రెప్పల కాపాడుకున్నావు. అమ్మా నీకై వేచి ఉన్ననే, నా వంక ఓసారి చూసన్న పోవే. నీ నెత్తిన సుట్టా బట్ట, దానిపైన పూసల తట్ట, సంక జోలీల సంటి బిట్ట, ఎర్రటెండల ఎక్కడి గోసా. ఎన్ని రాత్రులు కడుపు మాడి డొక్క గుంజుక పాయ తల్లి, ఎన్ని ఊళ్ళకు బాటలేసి నీ పాదాలు అలిగినవి. ఎన్ని రాత్రులు కడుపు మాడి డొక్క గుంజుక పాయ తల్లి, ఎన్ని ఊళ్ళకు బాటలేసి నీ పాదాలు అలసినవి. ఎన్ని పిన్నిసులమ్మి మా కడుపు నింపావే అమ్మా, నీ పూసల గంపకి నీ కలసటన్నది ఏది?
నీ కూటి గుడిసెలో నా జ్యోతివి నీవే తల్లి. అమ్మా నీ రుణం ఎట్లా తీరునే, కంటికి రెప్పల కాపాడుతున్నావు. అమ్మా నీకై వేచి ఉన్నానే, నా వంక ఓసారి చూసన్న పోవే. నీ నెత్తిన సుట్టా బట్ట, దానిపైన పూసలే తట్ట, సంక చోలేల సంటి బిడ్డ, ఎర్రటెండల ఎక్కడిగోసా.
అసలు ఎంత బాగా రాశారన్న ట్యూన్ గాని పాట గాని.
అమ్మా
నిజంగా అమ్మ విని ఉంటే ఈ పాట విన్నదా?
అమ్మా
అంటే రికార్డింగ్ చేయించారా? ఇట్లా ఉట్టిగా పాడేశారా?
రికార్డింగ్ చేయించానమ్మా, రికార్డింగ్ చేయించాను.
రికార్డింగ్ చేయించారు. సో ఈ పాటతోని అమ్మ కష్టాలన్నీ మర్చిపోయినారు నాకు తెలిసి.
ఇంకా పాట రిలీజ్ చేయలేదమ్మా ఇంకా.
ఇంకా రిలీజ్ చేయలేదు.
మదర్స్ డే రోజు రిలీజ్ చేద్దామని చెప్పి ఆపాను ఈ పాటను.
అబ్బబ్బా, సూపర్ ఉందన్న నిజంగా. all the best, మంచి సక్సెస్ అవ్వాలి.
Okay, thank you అమ్మా. ఓకే, thank you అమ్మా.
ఈ పాటతో మీ రచనకి అమ్మ కష్టానికి సన్మానాలు కూడా మంచిగా జరగాలని కోరుకుంటున్నా నేను, ఎందుకంటే చాలా బాగుంది.
తప్పదమ్మా. ఓకే,
అమ్మది ఇక వర్ణించలేము ఆ బాధలన్నీ, ఎన్నో సంవత్సరాలు పడ్డ బాధలన్నీ ఒక పాట రూపంలో మొత్తం తెలియజేసిరు.
నిజమమ్మా. నిజంగా అంటే నేను మా అమ్మ కోసము నేను రాసుకున్నందుకు ఈ పాటను మా అమ్మకి వినిపించాలని ఎప్పుడో అనుకున్నా. అది మదర్స్ డే రోజు వినిపిద్దామని చెప్పి ఆపాను, వినిపించలేదమ్మా.
వినిపించలే ఇప్పటికీ. ఇప్పుడు అమ్మ ఎవరి దగ్గర ఉంది మరి?
మా దగ్గరనే ఉంది, మా అన్న వాళ్ళతో ఉంటుంది.
మీ దగ్గరేనా?
ఇక నేను పక్కనే సపరేట్గా నాకు సొంతం ఇల్లు ఉంది, ఇక్కడే ఉంటాను, వస్తుంటుంది పోతుంటుంది మా.
ఓకే, మంచిగా చేసుకోరు, అంత కష్టపడ్డది కదా మీకోసం.
చాలా అట్లేం లేదమ్మా.
సో అమ్మ గురించి ఇంత అంటే మీరు కొంచెం జ్ఞానం వచ్చినాక అమ్మ మొత్తం ఎన్ని కష్టాలు పడ్డదని తెలుసు. సో 8th class అంటే కొంచెం తక్కువ అనేది మనకు తెలిసి ఉంటది. సో నాన్న గురించి కూడా ఒక పాట పాడండి.
అవునమ్మా, ఖచ్చితంగా అమ్మా.